Hi viewers, welcome to Gitakrishna Silks. Latest designs, అద్భుతమైన sarees, అతి తక్కువ రేట్లు, మనం ఎప్పుడెప్పుడు తీసుకోవాలనిపించేటట్టుగా ఉండే మోడల్స్ అన్నీ కూడా మీ ముందుకు వచ్చినాయండి. అలాగే ఈ రోజు చూపించే ఈ స్పెషల్ sarees అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ మోడల్స్. ఎందుకంటే రెగ్యులర్గా మనం చూసిన మోడల్కి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి గీతాకృష్ణ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, తయారు చేసి మీకు చూపించే sarees. అలాగే మనకి ఏంటంటే రేటు కూడా రీజనబుల్ ఉంటుంది. ఎవరైనా చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, ఇళ్లలో అమ్ముకునే వాళ్ళు కానీ, షాపుల వాళ్ళు కానీ చాలామంది వచ్చి పట్టుకెళ్తూ ఉంటారు. అలా కొత్తగా ఏదైనా మనం చేయాలి, బిజినెస్ చేసుకోవాలన్న వాళ్ళు కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు ఎవరైనా ఉన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజుకి ఆ రోజు మీకు లేటెస్ట్ ఐటమ్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. అలాగే మనకి గీతాకృష్ణ వారు ఏంటంటే ఫ్రీ కొరియర్ షిప్పింగ్ కూడా మనకి అందివ్వడం జరుగుతుందండి. సిటీలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మన షాప్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదే బయట మనకి లాంగ్లో ఉన్న మనం రాలేమన్న వాళ్ళకి కూడా త్రీ షోరూమ్స్లో కూడా మనకి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ త్రూ కానీ మీకు పూర్తి వివరాలు అందివ్వడం జరుగుతుందండి. అది కూడా మీకు ఫ్రీ కొరియర్ షిప్పింగ్ ద్వారా కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మన sarees చూసేద్దాం. ఇప్పుడు మనం చూడబోయే ఈ అద్భుతమైన శారీ వచ్చేసి మనకి నవరత్న ఫ్యాన్సీ అంటారండి. లేటెస్ట్ ప్యాటర్న్, కలర్ కాంబినేషన్ తీసుకున్నా, మనకి శారీలో వీవింగ్ తీసుకున్నా, మోడల్ చూసినా కూడా ఎలా చూసినా కూడా ఇది లేటెస్ట్ అని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదండి. ప్యాటర్న్ ఇలా చూడగానే మీకు అర్థమైపోతుంది ఫినిషింగ్ అనేది. శారీ కలర్ చూస్తేనే మనకి ఇది మంచి పేస్టల్ కలర్లు అండి. అన్ని కూడా పేస్టల్ కలర్స్లో కూడా డబల్ షేడ్ తోటి తీసుకున్నాం. అంటే ఇప్పుడు దాకా మనం పేస్టల్ కలర్స్ అన్ని కూడా సింగిల్ కలర్లో ఎక్కువ చూసాం. ఇప్పుడు వచ్చే కలర్లు అన్ని కూడా గీతాకృష్ణ డబల్ కలర్లో మనకి తయారు చేసి మీకు చూపించే మోడల్స్ ఇవన్నీ కూడా. అలాగే ఈ కలర్ కాంబినేషన్ చూసారు కదండి, మంచి రేడియం షేడ్ అండి. ఒకటి వచ్చి ఆలివ్ గ్రీన్, ఇంకోటి వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్. ఈ రెండు కూడా మనకి రేడియం షేడ్లోనే తీసుకున్నాం. ఫస్ట్ మనం పైపాట్ బార్డర్ చూద్దాం. పైపాట్ బార్డర్ తీసుకుంటే మనకి ఒక త్రీ ఇంచెస్ బార్డర్ అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుందండి. అది కూడా సిల్వర్ ప్లాటినం జరీ అంటాం దీన్ని. కింద తీసుకుంటే మనకి లీఫ్ డిజైన్ ఎడ్జ్లో తీసుకున్నాం. మిడిల్లో వచ్చేప్పటికి వీవింగ్ అంతా కూడా మనకి డైమండ్ డిజైన్ తీసుకున్నామండి. అంటే డైమండ్ డిజైన్ అనేది మీకు టూ షేప్స్లో కనబడుతుంటుంది. ఒకటి వచ్చి సిల్వర్, ఒకటి వచ్చి థ్రెడ్లో గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. అలాగే బాడీలో డిజైన్ తీసుకుంటే డబుల్ కలర్ మీద తీసుకున్నాం, టూ గ్రీన్స్ మీదే. డిజైన్ తీసుకుంటే ఒక లోటస్ డిజైన్ స్టైల్ తీసుకున్నాం, లీఫ్ డిజైన్ తీసుకున్నామండి. అది కూడా ఒక లైన్ వైజ్లో కొంచెం దూరం దూరంగా మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్లో తీసుకున్నాం. ఈ శారీకి హైలైట్ కింద పాటు బార్డర్ అండి, చూడగానే అర్థమైపోతుంది మనకి. అది కూడా మనకి ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ తీసుకున్నాం. పైన పైపాట్లో మనం చూసిన బార్డర్ అనేది ఇక్కడ మిడిల్లో తీసుకున్నాం. కింద పైన కూడా ఒక తీగ టైప్లో తీసుకున్నామండి, క్రీపర్ డిజైన్. ఎడ్జ్లో లీఫ్ డిజైన్ తీసుకున్నాం. చిన్న బార్డర్ అయినా కానీ మనకి పెద్ద బార్డర్లో ఉండే లుక్ని మనకి చిన్న బార్డర్లో తీసుకున్నాం. ఈ శారీకి పళ్ళు పాటు తీసుకుంటే మనకి హాఫ్ మీటర్ పళ్ళు తీసుకున్నామండి. ఈ హాఫ్ మీటర్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వచ్చేటట్టుగా డిజైన్ తీసుకున్నాం.
స్మాల్ ఫ్లవర్ డిజైన్ అంతా సిల్వర్లో తీసుకున్నామండి. అలాగే ఎడ్జ్లో వచ్చేటప్పటికి ఒక డిఫరెంట్ మనకి లీఫ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ తీసుకున్నాం. చివరి చివర కూడా మ్యాంగో డిజైన్ అనేది కూడా ఎడ్జ్లో తీసుకుంటూ ఇక్కడ హ్యాంగింగ్ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ తోటి తీసుకున్నాం. ఈ అద్భుతమైన శారీకి మనకి బ్లౌజ్ కూడా మనం ఎలా అనుకుంటున్నామో దానికి మించి ఉంటుందండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యాక మనకి ఎట్లా ఉంటుంది అంటే మనం ఏదో ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించిన బ్లౌజ్ అనిపించేటట్టుగా లుక్ వచ్చేస్తుంది ఇది. అది సిల్వర్లో కూడా మనకి లైట్ గోల్డ్ టచ్ తోటే ఈ డ్రాప్ డిజైన్ అనేది తీసుకుంటూ హ్యాండ్స్లో వచ్చేటప్పుడు బార్డర్ మనకి పళ్ళులో చూసిన బార్డర్ తీసుకున్నామండి. ఇక్కడ చాలా క్లాసీగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ వచ్చేప్పటికి సింగిల్ కలర్ అండి ఇది, డార్క్ ఆలివ్ గ్రీన్. అంటే బాడీలో మనం రెండు కలర్స్ చూసాం కదా, లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్. అదే రెండు కలర్లు బ్లౌజ్లో ఇవ్వకుండా కొంచెం డార్క్ కలర్ ఏదైతే ఉందో అదే తీసుకున్నామండి మన బ్లౌజ్లో. చాలా నీట్గా మనకి సెట్ అవుతుంది ఇది. అలా కాదు మనకి బ్లౌజ్ వద్దు అనుకున్న వాళ్ళకి కూడా మనకి సిల్వర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఇది చిన్న చిన్న అకేషన్లు కట్టుకోవచ్చు, మనకి ఫంక్షన్లు కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మంచి కలర్స్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం చూసే కలర్ కాంబినేషన్ మనకి ఇది ఆరెంజ్ అండ్ ఎల్లో తోటి తీసుకున్నామండి. బార్డర్ వచ్చేప్పటికి మనకి కాపర్ యాంటిక్ అంటాం దీన్ని. అంటే ఫస్ట్ మనం ఓపెన్ చేసిన శారీ అంతా కూడా మనకి సిల్వర్లో తీసుకున్నాం. దీంట్లో వచ్చేప్పటికి కాపర్ తోటి తీసుకున్నాం. ఈ కాపర్లో కూడా మనకి టూ షేడ్స్ ఉంటుందండి శారీ. ఎల్లో అనేది చెప్పాను కదా, ఎల్లో ఆరెంజ్ అంటే మనకి కింద వచ్చేప్పటికి ఆరెంజ్, పైన వచ్చేప్పటికి ఎల్లో. ఈ శారీ తీసుకున్నట్టయితే రెడ్ అండ్ ఆరెంజ్ తోటి తీసుకున్నామండి. ఇది ఇది ఫస్ట్ మనం గ్రీన్ కలర్ లో చూసిన డిజైన్ మనం ఇందులో తీసుకున్నాం. కాకపోతే జరీ అనేది సిల్వర్ తీసుకున్నాం. బోర్డర్ లో డిజైన్ మటుకు బాక్స్ స్టైల్ తీసుకున్నాం. ఒక్కొక్క చీరలో ఒక్కొక్క డిజైన్ అనేది మనకి ఇలా వస్తూ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి రెడ్ అండ్ ఆరెంజ్ అండి. ఇది తీసుకున్నట్టయితే మంచి బ్లూ కలర్ మీద తీసుకున్నాం, అంటే బ్లూ టు బ్లూ అండి. ఇక్కడ వచ్చేప్పటికి రాయల్ బ్లూ తీసుకున్నాం. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి కృష్ణ బ్లూ తీసుకున్నాం అండి. ఈ టూ బ్లూస్ లో కూడా చాలా క్లాసీగా మనకి సిల్వర్ అనేది హైలైట్ అయిపోతుంది. ఇది తీసుకున్నట్టయితే మంచి మనకి టమాటా పింక్ అండి ఇది. ఈ టమాటా పింక్ ఇది తీసుకునేటప్పటికి లైట్ పింక్ కలర్ కూడా మనకి దీనికి టచ్ అవుతుంది, ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. sarees ఇంత ముందు ఎప్పుడు మనకి రాలేదు, ఫస్ట్ టైం రావడం. ఇది తీసుకుంటే లెవెండర్ షేడ్ తీసుకున్నాం. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి లైట్ పింక్ తీసుకున్నాం, రాణి పింక్. ఈ టూ కలర్స్ లో కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నామండి. మొత్తం వచ్చేసి మనకి సిక్స్ sarees అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇంత అద్భుతమైన sarees రేట్ చాలా చాలా ఎక్కువ అనుకుంటున్నారా? అదేం లేదండి, చాలా చాలా తక్కువ రేట్ లో ఉంది. రేట్ చెప్తే మీరే ఆశ్చర్యపోవాలి, ఇంత తక్కువ రేటా, మనం ఎప్పుడు తీసుకోవాలన్న ఫీలింగ్ వచ్చేటట్టుగా ఉండే రేట్ అండి ఇది. శారీ మోడల్ అలా ఉంటుంది, రేట్ కూడా అలా ఉంటుందండి. ఈ శారీ రేట్ వచ్చేసి మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. కేవలం నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి శారీని, ఈ అద్భుతమైన శారీని మీ సొంతం చేసుకోవచ్చు ఫ్రీ కొరియర్ షిప్పింగ్ ద్వారా. Different different model, latest items అన్ని కూడా మీకు చూపించడం జరిగింది. మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఒక షోరూమ్ వచ్చేసి మీకు వనస్థలిపురం గణేష్ టెంపుల్ రోడ్లో ఇది కంప్లీట్ ఫ్యామిలీ షోరూమ్. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి Kothapeta Victoria Memorial metro station ఆపోజిట్లో ఉందండి. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి కేపీహెచ్బి కూకట్పల్లి చట్నీస్కి ఆపోజిట్లో ఉంది. ఈ త్రీ షోరూమ్స్లో ఎప్పటికప్పుడు మీ మనసును దోచే మోడల్స్ అతి తక్కువ రేట్లో ఎప్పుడు కూడా మన ముందుంటుంది మీ gitakrishna silks. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఈ అద్భుతమైన sarees మీ సొంతం చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.